హల్లెలూయా. సంతో సంతోషంగా ఉన్నారండి అందరూ? ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చాలా ధన్యవాదం, కృతజ్ఞత చెప్తున్నాను, thanks చెప్తున్నాను. ఎందుకంటే మమతా శ్రీకాంత్ వాళ్ళు పిలిచిన అంటే ఇన్- ఇచ్చిన ఇన్విటేషన్కి మీరు అందరూ సారోన్కి దీవించడానికి ఇక్కడ వచ్చారు. కాబట్టి జెరూసలేం ప్రేయర్ సంఘం తరపున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలుస్తున్నాను. చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు, నాకు అంత పర్ఫెక్ట్ తెలుగు రాదు. సో దయచేసి ఏమైనా తప్పు ఉన్- అయితే అర్థం చేసుకోండి. ఆ, హ- నాది Hindi language, pure Hindi. So తెలుగులో చెప్పడానికి ట్రై చేస్తున్నాను. టెన్ మినిట్స్ సమయం ఇచ్చారు. అందరికీ తెలిసిన విషయమే, మమతా శ్రీకాంత్కి దేవుడు ప్రేమించి ముగ్గురు సంతానం ఇచ్చారు. అందులో పెద్ద బిడ్డ సారోను. ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నాము అంటే కేవలం దేవుడు కృప వల్లనే. ఎందుకు ఇక్కడ కూర్చున్నాము అంటే అందరికీ తెలిసిన విషయమే, కొత్త ఏం లేదు. బైబిల్లో స్పష్టంగా రాయబడి ఉన్నది. మనుషులు మానవ జీవితం బాల్యకాలం, యవన దశ, వృద్ధ వృద్ధ అవస్థ. సో ఇప్పుడు సారోను బాల్యకాలం నుంచి యవన దశలో ప్రవేశించింది, అంతే. అంటే ఇది ఏంటి అండి, మనం టెన్ డేస్ కూర్చోపెడతాము. లైవ్ వ్యవస్థలో ఆల్రెడీ రూల్స్ రెగ్యులేషన్స్ రాయబడి ఉన్నాయి. దాన్ని కొన్ని మంది కొందరు ఫాలో అవుతారు. అదేం కొత్తది లేదు, ఎందుకు కూర్చోపెడతారు అనేది ఏం లేదు, ఆల్రెడీ బైబిల్లో రాయబడి ఉన్నది. టెన్ డేస్ కూర్చోపెట్టిన తర్వాత, సెవెన్ డేస్ కూర్చోపెట్టిన తర్వాత ఇలా వేడుక చేస్తారు. పుష్పవతి వేడుక అంటారు, సారీ సెరమనీ కొందరు అంటారు. సో ఈరోజు మనం ఇక్కడ ఉన్నాము అంటే దేవుడికి thank you చెప్పాలి. ఎందుకంటే బైబిల్లో కూడా రాశారు, మీరు ఏ పని చేసినా మొదటి దేవుణ్ణి కృతజ్ఞతాస్తుతి చెల్లించి ఆ, ప్రారంభించాలి అని. సో మనం ఇక్కడ ఈరోజు ఇక్కడ కూర్చున్నాము అంటే కేవలము దేవుడు ఆశీర్వాదము, ఆయన కృపను బట్టి ఇక్కడ ఉన్నాము. సెకండ్ థింగ్ ఏంటంటే, ఈరోజు షారోన్ బాల్యావస్థ నుంచి యవన దశలో ప్రవేశించింది. ఆమెకి ఎంత జ్ఞానం అయితే లేదు, జస్ట్ ఇది ఏంటి అంటే శారీరకము క్రమము ఒక చేంజ్ అంతే. ఆ- ఆమెకి అంత జ్ఞానం లేదు, ఇప్పుడు ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ ఏముంది అంటే అసలమైన యవన దశ ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. యవన దశ చాలా అంటే చాలా ప్రాముఖ్యమైన దశ.
దీనికి సద్రి సద్రించాలి, చక్కాలి అంటే మెయిన్ ఎవరు అంటే తల్లిదండ్రులు.
ఆమేన్.
మెయిన్ ఎవరండి?
తల్లిదండ్రులు
తల్లిదండ్రులు. విమలక్క రాలేదండి, కనపడటం లేదు, లైట్ ముంగట ఎవరెవరు కనపడటం లేదు నాకు, సారీ. సో ఇప్పుడు <clears throat> Bible నుంచి మనము వాక్య ధ్యానం చేద్దాము. ఆడపిల్లలు ఒక కుటుంబానికి ఆధారంగా ఉంటారు. ఆడపిల్లల వల్ల కుటుంబము పెరుగుతాయి. వీళ్ళ ద్వారానే, అంటే ఆడపిల్లల ద్వారానే కుటుంబము విస్తరించబడతాయి.
విస్తరిస్తుంది.
అవునా? అవునండి, చెప్పండి.
అవును.
అవును. సో ఇక్కడ బైబిల్లో ఒక మాట రాయబడి ఉన్నది. మార్కు సువార్త, మార్కు సువార్త తీయాలండి ఫాస్ట్గా, ఎక్కువ నేను చెప్పను, పాస్టర్ గారు చెప్తారు. మార్కు సువార్త ఖాళీ రిఫరెన్స్ మనం చదువుతాము. నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం,
మార్కు సువార్త నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం.
ఇరవై ఆరో వచనం ఒకసారి ధ్యానిస్తాము.
మరియు ఆయన ఒక మనుష్యుడు భూమిలో విత్తనము చల్లి రాత్రింబగులు నిద్రపోవుచు మేలుకొనుచునుండగా వానికి తెలియని రీతిగా ఆ విత్తనము మొలిచి పెరిగినట్లే దేవుని రాజ్యమున్నది.
ఉమ్, ఉమ్.
భూమి మొదటి మొలకను, తరువాత వెన్నును, అటు తరువాత వెన్నులో ముదురు గింజలను తానంతట తానే పుట్టించును.
చాలు. ఆమేన్.
ఆమేన్.
ఈ మాట నేను ఎక్స్ప్లెయిన్ ఏం చెయ్యను, జస్ట్ నేను ఏం చెప్పాలి అనుకుంటున్నాను అంటే, వ్యవసాయకులు, రైతులు ఏం చేస్తారు? విత్తనాన్ని పొలంలో చెల్లుతారు.
చెల్లుతారు.
వాళ్ళ పని విత్తనమే అంతే. తర్వాత భూమి లోపలికి ఇన్సైడ్ భూమిలో జరిగే రసాయనిక ప్రక్రియ అది రైతు చేతిలో ఉందండి? లేదు. అది ఈ క్రమం ఎవరు చేస్తారు? ఆటోమేటిక్ నడుస్తుంది. అలాగే అలాగే మానవ జీవితంలో కూడా ఉన్నారు, అంటే స్పెషల్లీ ఆడవాళ్ళ జీవితంలో. మొదటి రాసిన కొరింథీక కొరింథీ పన్నెండో అధ్యాయము పద్దెనిమిది వచనం
మొదటి కొరింథీయులకు పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
వచనం అయితే దేవుడు అయో
అయితే దేవుడు అవయములలో ప్రతిదానిని తన చిత్త ప్రకారము శరీరములో నుంచును.
ప్రతిదానిని తన చిత్త ప్రకారము శరీరములో నుంచి ఉంచాను. ఇది మన చిత్తం కాదండి, అవునా? దేవుడు చిత్తం ప్రకారమై ఈ ప్రక్రియ అన్నీ జరుగుతుంది.
జరుగు.
దీనికి ఒక సమయం ఉంటుంది.
ఆమేన్.
ఎందుకంటే దేవుడు ఏం చేశారు? మనని సృష్టించారు. భూమిలో విత్తనం పడిన తర్వాత ఎలా అయితే ఆటోమేటిక్ రసాయనిక ప్రక్రియలో మార్పు వస్తుంది, ఆ గింజ
మొల మొలకెత్తుతుంది.
మొలకలు అయిన తర్వాత ఏమవుతుంది? చిన్న ముక్కలాగా పెరుగుతుంది, ఫలిస్తుంది, అభివృద్ధి పొందుతుంది. అలాగే మానవ జీవితంలో కూడా ఇక్కడ మనం చూస్తున్నాము, ఏమని రాయబడి ఉందండి? ఇది కేవలము ఎవరి చిత్తం ద్వారా జరుగుతుందంటే ఈ పని దేవుడి చిత్తం ద్వారా జరుగుతుంది.
దేవుని చిత్తం.
దేవుడి చిత్తం. ప్రతి మనిషి పట్ల దేవుడికి ఒక ప్రణాళిక ఉంది, ఒక చిత్తం ఉంది. ఈరోజు షారోను ఇక్కడ యవన దశలో ఉన్నది అంటే దీని వెనకాల కూడా దేవుడిది ఒక ప్రణాళిక ఉంది, దేవుడిది ఒక చిత్తం ఉంది. దయచేసి ఇక్కడ చూడాలండి, అందరూ వస్తున్న వాళ్ళు వస్తూనే ఉంటారు. దేవుడిది కూడా ఒక ప్రణాళిక ఉంది, ఒక చిత్తం ఉంది. ఎందుకంటే బైబిల్లో కీర్తనలో దావీదు మహారాజ్ ఏం రాస్తున్నారు అంటే వన్ ఫార్టీ ఫోర్ కీర్తన, వన్ ఫార్టీ ఫోర్ కీర్తన త్వరగా తీయండి, ఎక్స్ప్లెనేషన్ ఎక్కువ టెన్ మినిట్స్ టైం ఇచ్చారు నాకు.
కీర్తనలు one forty four.
One forty four twelve verses twelve.
మా కుమారులు తన యవ్వన కాలమందు ఎదిగిన మొక్కవలే ఉన్నారు.
మా కుమారులు తన యవ్వన కాలమందు ఎదిగిన ముక్కవలే ఉన్నారు. హా.
మా కుమార్తెలు నగరుని నగరునకై చెక్కిన మూల కంబము వలె ఉన్నారు.
మా కుమార్తెలు నగరులకై చెక్కిన మూల కంబం వలె ఉన్నారు.
ఆమేన్.
మాకు మళ్ళీ ఒకసారి చదవమా వాక్యము.
మా కుమారులు తన యవ్వన కాలమందు ఎదిగిన మొక్క వలె ఉన్నారు.
మా కుమారులు తన యవ్వన కాలమందు ఎదిగిన ముక్క వలె ఉన్నారు.
మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబము వలె ఉన్నారు.
మా కుమార్తెలు నగరులకై చెక్కిన మూల కంబము వలె మూల కంబము. మా కుమార్తెలు,
కూతురు
కూతురులు, అమ్మాయిలు. ఒకప్పుడు మేము అమ్మాయిలు, ఇప్పుడు తల్లి అయిపోయినాము. ఇప్పుడు వీళ్ళ అమ్మాయిలు ఫ్యూచర్లో తల్లిలో అవుతారు, వదినలు అవుతారు. అవునా? చాలా కుమార్తెలు ఏమున్నాయంట?
మూల కంబము
నగరంకి మూల కంబము వలె ఉన్నారు.
ఉన్నారు.
ఎందుకు దావీదు మహారాజు కుమార్తెలకి అంటే ఆడపిల్లలకి అంటే కూతురులకి ఎందుకు కం స్తంభముతో పోల్చారండి? ఎందుకు? ఇక్కడ మీరు ఇది డెకరేషన్ చూస్తున్నారు కదా, ఎన్ని పిల్లర్స్ ఉంది?
ఫోర్
ఫోర్ పిల్లర్స్ ఉన్నాయి. ఈ అంతా ఈ చప్పర్ ఈ దీని మీద ఆధారపడి ఉంది, పిల్లర్ మీద ఉంది.
పిల్లర్ మీద. ఆమేన్.
దేని మీద? ఇది లేకుండా అది నిలుస్తుందండి?
లేదు.
లేదు. ఎందుకు పిల్లర్ అన్నాడు వాళ్ళ పిల్లలకి? అమ్మాయిలకి ఎందుకు దావీదు మహారాజు పిల్లర్తోని పోల్చారు?
చెక్కాలి. పాతకాలంలో పిల్లర్స్ చాలా, ఇప్పుడు కూడా మనం చూస్తాం, ఓల్డ్ ఓల్డ్ అది ఉంటాయి కదా, అక్కడ వెళ్తే అవి పిల్లర్స్ ఎంత పా పాత పిల్లర్స్ ఉన్నాయి, ఎంత మంచి చెక్కారు శిల్పికారులు, దానికి ఎంత మంచి అది చేశారు. ఎందుకంటే అది అట్రాక్షన్ ఉంటుంది, దాని మీద భారం ఉంటుంది, అవునా?
అవును.
అట్లా ఇక్కడ పిల్లర్స్తో పోలుస్తారు. పిల్లర్స్లో ఏమేమి ఉంటుందని చెప్పండి. పిల్లర్స్లో ఏమేమి వేస్తారని చెప్పి, పిల్లర్స్ ఇంటికి మనం పిల్లర్స్ వేస్తాం కదా, ఏమేమి వేస్తాము?
సిమెంట్,
సిమెంటు, రాడు, ఉసిక, ఇంకా వాటరు, పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి అవి, కంకర, అవునా?
కంకర రాళ్ళు, కంకర రాళ్ళు
కంకర రాళ్ళు, డస్ట్, సిమెంటు, రాడు. అది వేసిన తర్వాత దానికి పిల్లర్కి ఏం చేస్తాము? పిల్లర్ ఎంత స్ట్రాంగ్ ఉంటే అంత బిల్డింగ్ అంతా స్ట్రాంగ్ ఉంటుంది అని చెప్తారు, అవునండి?
అంత ఫౌండేషన్ ఇల్లు స్ట్రాంగ్ ఉంటుంది, స్ట్రాంగ్ ఉంటుంది. అవును.
అంటే ఒక ఇల్లు భారము మొత్తం ఎవరి మీద ఉంటుంది? పిల్లర్ మీద ఉంటాయి. మరి దావీదు మహారాజు ఇక్కడ పిల్లలకి అంటే ఆడపిల్లలకి పిల్లర్తోని పోలుస్తారు. అంటే ఇప్పుడు మేము వాళ్ళ వాళ్ళలో ఏం నింపాలండి? ఈ యవన దశ నుంచి మనం వాళ్ళలో ఏం నింపాలి? ఎలా చెక్కాలి అండి వాళ్ళకు? ఎలాంటి మాటలు నేర్పియాలి? ఎవరు నేర్పియాలి?
తల్లిదండ్రులు.
తల్లిదండ్రులు.
ఆమేన్.
తల్లిదండ్రులు పిల్లలకి ఏం చేయాలి? చెక్కాలి, దిద్దాలి, ప్రవర్తనలో మంచి ప్రవర్తనలు నేర్పియాలి, నేర్పించాలి.
నేర్పించాలి.
తల్లిదండ్రులను తన పిల్లల్ని ఏం చేయాలంట? చెక్కాలి. అప్పుడే ఆ పిల్లలు వాళ్ళలో ఆ భావన, ఆ క్రమము వస్తుంది. అందు గురించి బైబిల్లో కూడా ఒక మాట ఏం రాయబడి ఉంది అంటే, ద్వితీయోపదేశ కాండ ఆరో అధ్యాయము ఆరో వచనం చదువమ్మా. వాళ్ళ కోసం ఏం మంచిది చదవమ్మా.
ద్వితీయోపదేశ కాండము
ఆరో అధ్యాయము ఆరో వచనము, ఆరో వచనము.
ఆరో అధ్యాయము ఆరో వచనం. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను.
ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను, నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంటి
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట నీ ఇంట కూర్చుండునప్పుడు, త్రోవను నడుచునప్పుడును, పడుకుండునప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను.
కూర్చున్నప్పుడు, త్రోవను నడిచినప్పుడు, పట్టుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాట్లాడేవలను.
సూచనగా
చాలమ్మా. ఏం చేయాలంటే తల్లిదండ్రులు పండుకుంటూ, లేస్తూ, నడుస్తూ, తింటూ
నిద్రపోతున్న
ని- నిద్రపోతున్నప్పుడు ఏం చెప్పాలి? మంచి మాటలు చెప్పాలి.
అభ్యసింపచేయాలి,
మంచి మంచి విషయము పిల్లలకు తెలియచేయాలి, నేర్పించాలి, దిద్దిపించాలి.
తెలియచేయాలి, చేయాలి. ఆమేన్.
మంచి మంచి క్వాలిటీస్ వేసామనుకో అప్పుడే ఆ పిల్లలు ఎక్కువ రోజు స్ట్రాంగ్గా నిలబడతాయి.
స్ట్రాంగ్ అవుతుంది, నిలు నిలుస్తుంది.
లేదు అంటే ఉట్టిగా టైంపాస్కి ఉన్నదా వేసామా అంటే ఒకరోజు ఇల్లు కూడిపోతుంది. అది ఎవరి చేతిలో అండి?
తల్లిదండ్రులు
ఇల్లు కట్టే వాళ్ళ చేతిలో ఉంది. అలాగే ఈ పిల్ల అంటే సారోను ఒక పిల్లల్లాగా స్తంభంలాగా నిలబడాలి అంటే తల్లిదండ్రులు ఏం చేయాలి? మంచి ప్రవర్తన, మంచి మాటలు ఆమెకి నేర్పించాలి, అభ్యసించాలి.
అభ్యసింపచేయాలి.
బైబిల్లో చక్కగా రాయబడి ఉన్నది. మీరు ఎలా నేర్పియాలంటే మమ్మల్ని ఒకసారి వచనం చదువు.
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు
నేడు నేడు ఆజ్ఞ ఇస్తున్నాడు దేవుడు తల్లిదండ్రుల్ని.
నీ హృదయములో ఉండవలెను,
నీ హృదయంలో ఉండాలి, నువ్వు నడవాలి, నిన్ను చూసి నీ పిల్లలు నడుచుకోవాలి,
నడుచుకోవాలి. ఆమేన్.
నిన్ను చూసి నీ పిల్లలు ఫాలో అవ్వాలి. అందు గురించి బైబిల్లో కూడా యేసు ప్రభు గారు అన్ని చేసి చూపించారు. ఉట్టే ఆర్డర్ ఇవ్వలేదు, చేశారు. చేసి తన శిష్యులను కూడా అరే నన్ను చూసి ఫాలో అవ్వండి అని చెప్పారు, ఆజ్ఞ ఇచ్చారు. ఇక్కడ కూడా ఈరోజు బైబిల్ మనకి ఆజ్ఞ ఇస్తుంది. ఎవరికి? తల్లిదండ్రులకి.
తల్లిదండ్రులకు
మీ పిల్లలు రేపు మీ పిల్లలు మంచిగా ఉండాలి అంటే, నగరంలో స్తంభం ఉండాలి అంటే మీరు మీ పిల్లలని చెక్కాలి, దిద్దాలి, మంచి ప్రవర్తన నేర్పించాలి అని బైబిల్ చెప్తుంది.
నగరునికి మూలకంబము వలె ఉన్నారు. నేర్పించాలి.
అందు గురించి ద్వితీయోపదేశ కాండలో ఆరో అధ్యాయం ఆరో వచనంలో మాట మాట్లాడుతున్నా, నడుస్తున్నప్పుడు, కూర్చుంటున్నప్పుడు, లేస్తున్నప్పుడు, పట్టు పండుకున్నప్పుడు, తిన్నప్పుడు, ప్రతిసారి ప్రతి మీ పిల్లలు వేరే మాటలు మాట్లాడవద్దు.
పడుకుంటున్నప్పుడు వాటి వాటి గురించి మాట్లాడవద్దు.
ఈరోజు పిల్లల్లో లోపం వచ్చినట్టు ఈరోజైతే ఆన్లైన్ ఉన్నారు అందరూ, కానీ పిల్లలు ఇన్ ఫ్యూచర్ వాళ్ళు చెడిపోనికి కారణం దారి ఏంటంటే తల్లిదండ్రులే ఇస్తున్నారు. కాబట్టి మీ పిల్లలు ఇప్పుడు మీ చేతిలో ఉన్నారు. వాళ్ళకు మంచి ప్రవర్తన నేర్పించండి. వాళ్ళకి ఏం మంచిది ఉంది, ఏం చెడ్డది ఉంది, ఏది చెయ్యాలి, ఏది చేయవద్దు, ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ వెళ్ళవద్దు, ఇది ఎవరు ఎవరు నేర్పిస్తారండి?
తల్లిదండ్రులు
తల్లిదండ్రులు నేర్పించాలి, వాళ్ళ బాధ్యత అది. సో ఈరోజు షారోను యవన దశలో ఉన్నది కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు ఆమెకి ఎలా ఎలా మంచి ప్రవర్తన నేర్పిస్తే ఆమె మంచి ఫ్యూచర్లో సమాజంలో కూడా అలాగే పెద్ద మంచి పేరు సంపాదిస్తుంది, మంచి కూతురుగా అవుతుంది, మంచి సమాజంలో మంచి పేరు తీసుకొస్తుంది, మంచి సంఘంలో మంచిగా వాడబడనీకి అవుతుంది. అది దేనివల్ల అంటే కేవలము తల్లిదండ్రుల నేర్పించిన శిక్ష వల్ల.
తల్లిదండ్రులు నేర్పిన నేర్పవల్ల
అందు గురించి తల్లిదండ్రుని ఏం చే ఏం చేయాలంటే, ఎలా నేర్పియాలంటే సన్మానించాలి. అవునమ్మా, ఇప్పుడు నువ్వు పెద్దగా అయినా చిన్నపిల్ల లేదు. బైబిల్లో కూడా చాలా మాటలు ఉన్నాయి, కానీ మనకి టైం లేదు. ఏమని పెద్దగా అయినావు ఇప్పుడు నువ్వు యవన దశలో అయినా తర్వాత ఇప్పుడు నీలో మార్పు రావాలి. ఏమని నువ్వు అన్నీ బాల్యావస్థలో చేసిన అన్నీ ఇప్పుడు మర్చిపోవాలి. తల్లిదండ్రులను సన్మానించాలి, దేవుడి వాక్యంలో నువ్వు వాడబడాలి, సంఘానికి రావాలి, దేవుడి జనున్ని ఏం చేయాలి? ఆదరించాలి. వాక్యంలోనూ వాక్యంలో పర్ఫెక్ట్ అయిపోవాలి, సరేనా? ఎ- ఎదుగుతూ ఎదుగుతూను ఏం చేయాలి? విస్తరించాలి.
ఆమేన్.
ఆది కాండంలో దేవుడు ఆదము అవ్వని దీవించారు. ఏమని దీవించారండి? మొ- మొదటి అధ్యాయము
విస్తరి ఇరవై
మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిది వాక్యము.
ఇరవై దేవుడు వారిని ఆశీర్వదించెను.
దేవుడు వారిని ఆశీర్వదించను.
ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి నిండించి దానిని లోబరచుకొనుడి.
ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూ- భూమిని నిండించి అంతే.
ఆమేన్.
దేవుడు ఆశీర్వాదం ఇస్తున్నారు. ఫలించండి,
విస్తరించండి,
తర్వాత ఫలించండి, ఇంకా అభివృద్ధి పొందండి, విస్తరించండి.
అభివృద్ధి పొందండి, విస్తరించండి,
ఫలించింది, అభివృద్ధి పొందాలి అంటే వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ అంటే పేరెంట్స్ ఆమెకి ఆ విధంగా నడిపియాలి, అలాంటి శిక్ష ఇవ్వాలి. ఫలించాలి, అభివృద్ధి పొందాలి, తర్వాత విస్తరించాలి.
విస్తరించాలి. ఆమేన్.
సో ఈరోజు నేను సారోన్కి అదే దేవుడు ఆశిస్తూ ఆమెకి మంచి పిల్లగా మంచి అమ్మాయిగా ఎదగాలి అని దేవుడికి కోరుకుంటున్నాను. సో ఇటు మాట దేవుడు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. పాస్టర్ గారికి సమయం ఇస్తాము.